నమస్కారం. సోమవతి అమావాస్య రోజు ఈ చెట్టును తాకితే చాలు కోట్ల వర్షం కురుస్తుంది. 2024 డిసెంబర్ 30వ తేదీన సోమవారం నాడు మార్గశిర అమావాస్య రాబోతుంది. ఈ అమావాస్య సోమవారంతో కలిసి వచ్చింది కనుక దీనిని సోమవతి అమావాస్య అని అంటారు. ఇది 100 సంవత్సరాలకు వస్తున్న అతి శక్తివంతమైన అమావాస్య అని జ్యోతిష్యులు చెబుతున్నారు. అయితే ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజు ఒక ప్రత్యేకమైన చెట్టును తాకితే చాలు మీకు కోట్ల వర్షం కురుస్తుంది. ఊహించిన ధనయోగం కలుగుతుంది. మీ జాతకంలోని దరిద్రం పోతుంది. మీ జాతకమే మారిపోతుంది. జాతకంలో ఉండే దోషాలు అన్నీ కూడా పోతాయి. మీ కష్టాలన్నీ కూడా పోతాయి. మీకున్న కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయి. మీరిక నక్కతోక తొక్కినట్లే ధనవర్షం కురుస్తుంది. మీ కష్టాలు పోతాయి. అలాగే మీ సమస్యలన్నీ కూడా, బాధలన్నీ కూడా పోతాయి. జీవితం అద్భుతంగా మారిపోతుంది. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. లక్ష్మి అనుగ్రహంతో మీరు కుబేరులుగా మారిపోతారు అని శాస్త్రాలు చెబుతున్నాయి. మరియు ఏ చెట్టును తాకాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫస్ట్ అయితే ఈ వీడియోకి లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. సోమవతి అమావాస్య రోజు అందరూ కూడా శివాలయానికి వెళ్ళండి. అలాగే వెళ్ళే ప్రయత్నం అనేది చేయండి. ఎందుకంటే ఈ సోమవతి అమావాస్య రోజు శివాలయానికి వెళ్తే ఆ శివుడు అనుగ్రహంతో మీరు చేసినటువంటి పాపాలన్నీ కూడా పోతాయి. ఇంకా మనశ్శాంతి కూడా కలుగుతుంది. అలా శివాలయానికి వెళ్ళినప్పుడు శివునికి పాలతో కానీ నీళ్లతో కానీ అభిషేకించండి. బిల్వ దళాలను సమర్పించండి. ఇలా చేస్తే చాలా మంచిది. కనుక సోమవతి అమావాస్య రోజు తప్పనిసరిగా అందరూ కూడా శివాలయానికి వెళ్ళండి. లేదు మాకు శివాలయానికి వెళ్ళే వీలు లేదు అని అనుకునేవారు ఇంటి వద్ద శివలింగం ఉంటే ఆ శివలింగానికి మీరు అభిషేకం చేసుకోండి, ఇంకా చాలా మంచిది. చాలామంది శివలింగాన్ని ఇంట్లో పెట్టుకోవడానికి భయపడిపోతూ ఉంటారు. కానీ ఎవరు భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. ఎవరైనా సరే ఇంట్లో చిన్న శివలింగాన్ని పెట్టుకోవచ్చు. కాకపోతే ఏంటంటే అలా శివలింగం పెట్టుకుంటే ప్రతిరోజు లింగానికి అభిషేకం చేయాలి. నువ్వు ఏదైనా చేయాలి, అలాగా ప్రతిరోజు అభిషేకం చేయగలవారే శివలింగాన్ని ఇంట్లో పెట్టుకోవాలి. లేదు మాకు ప్రతిరోజు అభిషేకం చేయడం కుదరదు అని అనుకునేవారు మాత్రం శివలింగాన్ని ఇంట్లో పెట్టుకోకూడదు. జస్ట్ శివపార్వతుల ఫోటోని ఇంట్లో ఉంచుకొని పూజించండి, చాలు, సరిపోతుంది. కాబట్టి ఈ సోమవతి అమావాస్య రోజు మీ ఇంట్లో శివలింగం ఉంటే అభిషేకం చేసుకోండి. శివలింగం లేని వారు శివపార్వతుల ఫోటో ముందు దీపారాధన చేసుకొని విలువైన బిల్వపత్రాలను శివునికి సమర్పించండి. ఇలా సోమవతి అమావాస్య రోజు గుడికి వెళ్ళినా లేదా ఇంట్లో శివుణ్ణి పూజించినా మీరు చేసిన మీకున్న కష్టాలు పాపాలు అన్నీ పోతాయి. ఇంకా మనశ్శాంతి కూడా కలుగుతుంది. శివుడికి సోమవారం అంటే చాలా ఇష్టం అన్న విషయం అందరికీ తెలిసిందే. అమావాస్య నాడు ఆయనను పూజిస్తే కూడా విశేష ఫలితం లభిస్తుందని పండితులు చెప్తూ ఉన్నారు. ఇక సోమవారం అమావాస్య కలిసి వస్తే రోజే సోమవతి అమావాస్య. ఇక శివారాధనకు ఇది ఒక విశిష్టమైన రోజు. ఈ రోజున పుణ్యనిధులలో స్నానం చేసి పేదలకు దానం చేస్తారు. దీంతో పాటు పూర్వీకుల ఆత్మశాంతి కోసం శ్రద్ధ తర్పణం కూడా చేస్తారు. దీనివల్ల పితృదోషాలు కూడా పోతాయి. మీకు దేవుడుల కన్నా శివుడు భక్తుల కోరికలను తేలికగా నెరవేరుస్తాడు. భక్తులను త్వరగా అనుగ్రహిస్తాడని ప్రతిదీ రాక్షసులను సైతం అనుగ్రహించి వరాలు కురిపిస్తాడు. కాబట్టి శివుడిని భోళాశంకరుడు అని అంటారు. బిల్వపత్రాలతో అభిషేకిస్తే చాలు, మీరు కోరుకున్న కోరికలన్నీ వెంటనే తీరుస్తాడు ఆ మహాదేవుడు. ఎక్కువగా సోమవారం రోజు మాత్రమే పూజిస్తారు శివునికి. సోమవారం అంటే చాలా ఇష్టమన్న విషయం అందరికీ తెలిసిందే. అమావాస్య నాడు ఆయనను పూజిస్తే కూడా మీకు విశేష ఫలితం లభిస్తుందని పెద్దలు చెబుతూ ఉన్నారు. ఇక సోమవారం మరియు అమావాస్య కలిసి వచ్చే రోజే సోమవతి అమావాస్య. శివారాధనకు ఇది ఉగాది ఇష్టమైన రోజు. సోమవతి అమావాస్య రోజున శివుడికి అభిషేకం చేస్తే మీకు విశేషమైన ఫలితం వస్తుందని పండితులు చెబుతున్నారు. ఈరోజు తులారాశి వారు స్నానం చేసి శివుణ్ణి పంచామృతాలతో అభిషేకించుకోవాలి. ఇలా అభిషేకించిన తర్వాత శివుని విలువమైన బిల్వపత్రాలతో పూజిస్తే శివ స్తోత్రాలను కొలిస్తే సంపూర్ణ ఆయురారోగ్యాలు సిరి సంపదలు లభిస్తాయని నమ్మకం. ఈ పూజ పంచరామాలలో కానీ రాహుకాలంలో కానీ సాగితే మరి విశిష్టమైన ఫలితం అనేది దక్కుతుంది. ఏది కుదరకపోతే కనీసం శివ పంచాక్షరి జపంతో అయినా సరే ఈ రోజున గడిపితే ఎంతో పుణ్యం వస్తుంది. సోమవతి అమావాస్య రోజు రావి చెట్టుకు 108 సార్లు ప్రదక్షిణాలు చేసిన ఉపవాసం ఉన్నచో మీ జాతకంలో సకల దోషాలు ఖచ్చితంగా తొలగిపోగాక. రావి చెట్టులో ఎల్లప్పుడూ బ్రహ్మ విష్ణు మహేశ్వరు కొలువు తీరి ఉంటారు. శక్తి కొలది పూజించాలి. ఓకే, అనేక సందర్భాలలో నెగిటివ్ ఎనర్జీ వచ్చి చేరుతూ ఉంటుంది మన ఇంట్లో. అంటే మనం ఎక్కడెక్కడో తిరిగి కాళ్ళు కడగకుండా ఇంటికి వచ్చేస్తూ ఉంటాం. అలాంటి సందర్భంలో మనతో పాటు మన వెనుక నెగిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లోకి వచ్చేస్తుంది. దీనివల్ల అనేక రకాల ఆర్థిక, ఆరోగ్య, మానసిక సమస్యలు ఇంట్లో తలెత్తుతాయి. బయటవారు ఏడుపుల వలన, నరదృష్టి వలన, నరఘోష వలన కూడా అనేక రకాల సమస్యలు, ఆర్థికపరమైన సంబంధమైన సమస్యలు అనేవి ఎదుర్కొంటాం. ఇలాంటి నరదృష్టి, నరఘోష సమస్యలు, అలాగే నెగిటివ్ ఎనర్జీ వల్ల వచ్చే సమస్యలు, ఈ సమస్యలన్నింటినీ కూడా బయటపడాలంటే సమస్య రోజు ఒక చిన్న పరిహారం చేయండి.
ఈ పరిహారానికి ఒక చెట్టు కొమ్మ మాత్రమే కావాలి. మరి ఆ చెట్టు ఏమిటంటే గనక ఈ చెట్టు గార చెట్టు, గార మండలం చెట్టు అని కూడా అంటారు. ఈ చెట్టు పల్లెటూరులో రోడ్డు పక్కన ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. తెలియకపోతే పెద్దవారిని అడిగి వారే ఈ చెట్టు దగ్గరకు తీసుకువెళ్ళి చూపిస్తూ ఉంటారు. అయితే ఈ అమావాస్య రోజు గారమండ చెట్టు కొమ్మలను తీసుకొని వచ్చి తోరణంలాగా మీ ఇంటి సింహద్వారానికి తోరణంలాగా కట్టుకోవాలి. లేకపోతే ఒక గారమండ చెట్టు కొమ్మను తీసుకొని వచ్చి మీ సింహద్వారం దగ్గర పెట్టండి. లేదంటే మెయిన్ గేట్ ముందైనా సరే పెట్టుకోవచ్చు. చాలామందికి ప్రహరీ గోడలు ఉంటాయి. గోడ మీద పెట్టుకున్నా సరే సరిపోతుంది. కుదిరితే సింహద్వారానికి తోరణంలాగా కట్టండి. సింహద్వారం దగ్గర పెట్టడం లేదా గేటు ముందు పెట్టడం ఇవేమీ కుదరకపోతే ప్రహరీ గోడ మీద అయినా పెట్టుకోండి. దీనివల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది. అమావాస్య రోజు లేదా అమావాస్యకు ఒక రోజు ముందు రోజే అయినా సరే గారమండ చెట్టును తెచ్చుకోవచ్చును. ఈ చెట్టును దేవతా వృక్షంగా కూడా చెప్తూ ఉంటారు. కాబట్టి ఈ గార చెట్టు దగ్గరకు వెళ్ళి, అమ్మా మా అవసరం కోసం నీ కొమ్మను తీసుకొని వెళ్తూ ఉన్నాం, మా కష్టాలు తీరేందుకు సాయం చేయి తల్లి అని నమస్కారం చేసుకొని ఈ చెట్టు కొమ్మలను తెచ్చుకోండి. ఈ కొమ్మలపై పసుపు నీరుతో చల్లి ఆ తర్వాత అమావాస్య రోజు సాయంత్రం 6:15 తర్వాత ఈ కొమ్మను ఇప్పుడు మనం చెప్పుకున్న ప్రదేశాల్లో పెట్టుకోండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోయి దిష్టి దోషాలు, నరదృష్టి, నరఘోష కూడా పోతాయి. మీకు అన్ని శుభాలే జరుగుతాయి. కానీ ప్రతి ఒక్కరు కూడా సమస్య రోజు కొమ్మను తెచ్చి ఇంట్లో అక్కడ పెట్టి సంతోషంగా జీవించండి. ఇక ఎంతో శక్తివంతమైన అమావాస్య రోజు ఒక చెట్టును తాకితే చాలు, మీ కష్టాలన్నీ కూడా పోతాయి. ఇక కోట్ల వర్షం కురుస్తుంది, మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. హిందువులు అన్ని జీవుల్లోనూ కూడా దేవుణ్ణి చూస్తారు. అందువలనే ఆవులు వంటి పూజనీయ జంతువులు అయ్యాయి. అలాగే కొన్ని పర్వతాలు పుణ్య పర్వతాలు, పుణ్యస్థలాలు అయ్యాయి. కొన్ని నదులు పుణ్య నదులు అయ్యాయి. వాటికి అపవిత్రత ఏ విధంగా వచ్చిందో వివరించే కథలు కూడా ఉన్నాయి. అలాగే చెట్లల్లో కూడా దేవుణ్ణి చూశారు. కొన్ని చెట్లు దేవతా వృక్షాలు అని కూడా అంటారు. నిజానికి చెట్లు భూమి మీద సౌరశక్తిని గ్రహించుకొని కేంద్రాల్లో ముఖ్యమైనవి. అవి మనకు కాయలు, పండ్లు, పువ్వులు, ఔషధాలు ఇవ్వడంతో పాటు వంట చెరుకు వంటి ఇచ్చి మన మానవాళి మనుగడకు ఎంతగానో తోడ్పడుతూ ఉన్నాయి. అయితే చెట్లకు కూడా మనుషుల మాదిరే ఆనందం, బాధ వంటివి కూడా ఉంటాయని మనం పేర్కొన్నాము. ఈ విషయం ఆధునిక విజ్ఞానిక శాస్త్రరీత్యా కూడా నిరూపితమైంది. భారతీయ ఋషులు సైతం కొన్ని వృక్షాలను పవిత్రమైనవిగా పేర్కొన్నారు. ఇక ఈ అమావాస్య రోజున ప్రత్యేకంగా మందార చెట్టును మీరు కనుక తాకితే చాలు, ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లో కోట్ల వర్షం కురిపిస్తుంది. ఈరోజు సాక్షాత్తు ఆ లక్ష్మీ స్వరూపమైనటువంటి మందార చెట్టుని ఎవరైతే తాకుతారో వారి ఇంట్లో అమ్మవారు కోట్ల వర్షాన్ని కురిపిస్తుంది. వారికి మహారాజు యుగం పడుతుంది. ఎందుకంటే ఈరోజు మందార చెట్టులో ధాతువులు విపరీతంగా యాక్టివేట్ అవుతాయి. కనుక ఈరోజు ఎక్కడ మందార చెట్టు కనిపించినా ఆ మందార చెట్టును లక్ష్మీ స్వరూపంగా భావించి చెట్టుకు కొన్ని నీళ్లు పోసి చెట్టు చుట్టూ 3 ప్రదక్షిణాలు చేసి మందార చెట్టు కింద ఆవు నెయ్యితో దీపం వెలిగించి చెట్టును 11 సార్లు తాకండి చాలు. ఇలా ఎవరైతే ఈరోజు మందార చెట్టును తాకుతారో వారి దశ మారిపోవడం ఖాయం అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈరోజు ఇలా మందార చెట్టును తాకితే మీకు కోట్ల వర్షం కురుస్తుంది. మన ఒంట్లోకి దైవిక శక్తులు ప్రవేశిస్తాయి, ధన సమస్యలు పోతాయి. ఇదంతా చేయడం కుదరని వారు ఈరోజు తలస్నానం చేసి కేవలం మందార చెట్టును 11 సార్లు తాకితే చాలు, మీకున్న అదృష్టం పడుతుంది. మీ తలరాత ఈ రోజుతో మారి మీరు ఊహించలేని ధనయోగం కలుగుతుంది. నక్కతోక తొక్కినట్లే మీరు అపార కుబేరులుగా మారిపోతారు. అంతేకాదు, ఈరోజు మందార చెట్టును తాకితే మీ ఒంట్లో అంతా ఉన్న చెడునంతటిని కూడా ఆ చెట్టు లాగేసుకుంటుంది. మీకు మంచి జరుగుతుంది. మందార చెట్టు అంటే లక్ష్మీదేవిగా ఎంతో ఇష్టంగా ఈరోజు మందార చెట్టును తాకితే అమ్మవారి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. పూలు చెట్లను ఇంట్లో పెంచుకుంటూ ఉంటాము. మన ఇంట్లో పెంచుకోవడానికి వీలు ఉంటే పూల చెట్లలో మందార చెట్టు కూడా ఒకటి. ఈ చెట్టుకు అన్ని కాలాల్లో పూలు పూస్తూనే ఉంటాయి. చాలామందికి మందార మొక్కను మన ఇంట్లో పెంచుకోవచ్చా అనే సందేహం కూడా కలుగుతుంది. సందేహం ఏమీ అవసరం లేదు. నిశ్చింతగా మందార చెట్టుని ఇంట్లో పెంచుకోవచ్చును. ఇంట్లో మందార పూల మొక్క ఉంటే తప్పకుండా శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. మందార పూలు ఒక్క పువ్వు పూస్తే చూడడానికి చాలా అందంగా ఉంటుంది. ఈ మొక్క ఎన్ని పూలు పూస్తే అంత సంపద మన ఇంట్లో వస్తుందని పెద్దలు చెప్తూ ఉంటారు. దేవతల పూజకు కూడా మనం ఈ మందార పూలను మనం నిత్యం ఉపయోగిస్తూ ఉంటాము. దేవత వృక్షాల్లో మందార చెట్టుకు చాలా ప్రత్యేకమైన స్థానం అనేది ఉన్నది. మన రాష్ట్రంలో చెప్పిన 5 దేవతా వృక్షాల్లో మందార చెట్టు కూడా ఒకటి. ఆ 5 దేవతా వృక్షాలు ఏమిటంటే, మొదటిది పారిజాతం, రెండవది కల్పవృక్షం, మూడవది హరిచందనం, నాలుగవది సంతాన వృక్షం, ఐదవది మందారం. ఈ 5 వృక్షాలను దేవతా వృక్షాలుగా అంటారు. దేవతా వృక్షాల్లో మందార చెట్టు ఉండడం వలన దీనికి ఎంతో ప్రాముఖ్యత అనేది ఏర్పడింది. అన్ని కాలాల్లో పూలు పూసే ఈ మందార మొక్కను ఇంట్లో పెంచుకుంటే ఇంట్లోని వారికి ధనానికి ఎలాంటి లోటు అనేది ఉండదు. ఆధ్యాత్మిక పరంగానే కాకుండా ఆయుర్వేద పరంగా కూడా ఎన్నో ఉపయోగాలు అనేవి ఉన్నాయి. కనుక మందార మొక్కను ఇంట్లో పెంచుకోవడం చాలా అదృష్టం. అలాగే ఆరోగ్యంతో పాటు ఆధ్యాత్మిక పరంగా కూడా లాభాలను మీరు పొందవచ్చును. అనగా ప్రతి ఒక్కరూ ఈ శక్తివంతమైన అమావాస్య రోజు మందార చెట్టును తాకితే తనకి శుభ ఫలితాలను పొందండి. అయితే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. ప్లీజ్ ఒకసారి లైక్ చేసి వీడియోని పూర్తిగా చూసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.